రాష్ట్రంలో మా మాలలకి ఒద్దిక లేని వల్ల వీళ్ళు వాళ్ళదేముందిలే, వాళ్ళకి ఒద్దిక లేదు, వాళ్ళని పట్టించుకునేది ఏందిలే అని చెప్పని చేత వాళ్ళు ఏదేదో కించినట్టు, ఎగతాళి చేసినట్టు, చూసి చూడనట్టుగా పోతున్నారు. మా మాలలో కూర్చొని మాట్లాడుకుందాంరా, మనల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పని అనుకుంటే ఎవరికి వాళ్ళే ఎమును తీరిగా వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలో అగ్రకులాల వాళ్ళు ఏమి చూసుకున్నారంటే, వాళ్ళకి ఒద్దిక లేదు మాలలకి, వాళ్ళు ఎలక్షన్ టైంలో పోతే వాళ్ళ ఓట్లు డబ్బులు ఇచ్చి కొందాము, అంతవరకే వాడుకుందాము అనని ఎగతాళి పంచాంగం మీద ఆడుకుంటున్నారు మనల్ని. కారణం ఒద్దిక లేక.